2025 సంవత్సరం పబ్లిక్ గార్డెన్ వాకర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. దీనికి గాను యోగా మాస్టర్ మన భాస్కర్ మాట్లాడతాడు.
అందరికి గుడ్ మార్నింగ్. ఇప్పుడు 2025 సంవత్సరంలో నూతన సంవత్సర వినాయక శుభాకాంక్షలు ప్రతి ఒక్కరి మన వాకర్స్ అసోసియేషన్ అందరికీ. మన ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ మన శివాలయంలో సుత వినాయకుడిని కొత్త పెట్టడం జరుగుతుంది. ఈ రోజు అందరూ వచ్చి రెగ్యులర్ గా పూజలు చేసుకుంటూ వాకింగ్ ఆరోగ్యంగా ఉండాలని, ప్రతి ఒక్కరు మంచిగా ఉంటేనే మనం డైలీ వచ్చి మంచి ఆయువు ఆరోగ్యాలతో ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు మనకి ఇక్కడ వినాయకుడు అనేది ఉంటే డైలీ వచ్చి పూజలు చేసుకొని వెళ్తుంటారు. ప్రతి ఒక్కరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. My name is Bhaskar, yoga master, Public Garden. Thank you.
Right, thank you.
Thank you.